30 ఏళ్లు దాటినా కూడా వన్నె తరగని అందాలతో అభిమానులను, ప్రేక్షకులను తన నటనతో, అందంతో అలరిస్తూనే ఉంది tollywood చందమామ kajal agarwal. చీర కట్టినా, మోడర్న్ డ్రెస్ వేసినా, చుడీదార్ వేసినా, ఎందులో అయినా కాజల్ కమాల్ చేస్తూనే ఉంటుంది. అలా చూస్తూనే ఉండిపోతాం. సౌత్ ఇండస్ట్రీలో దాదాపు అందరూ స్టార్ హీరోలతో సినిమాలు చేసిన కాజల్ ఇప్పుడు కొద్దిగా తన రూట్ మార్చింది. తనకన్నా జూనియర్లతో కూడా ఆడిపాడుతోంది. కానీ పెళ్ళెప్పుడు అంటే మాత్రం సమాధానం దాటవేస్తూ ఉంటుంది. తన చెల్లి నిషా అగర్వాల్ ఎప్పుడో పెళ్లి చేసుకుని ఒక కొడుకును కూడా కనేసింది. కానీ అక్క కాజల్ మాత్రం పెళ్లి ఊసెత్తడం లేదు. ఇవన్నీ అప్పుడప్పుడు పుకార్లు షికార్లు చేస్తున్నా, పెళ్లి అంటూ సోషల్ మీడియా గోల చేస్తున్నా చూసి చూడనట్టు వదిలేస్తోంది. సాధారణంగా ఎవరైనా హీరోయిన్ ను పెళ్ళెప్పుడు అని అడిగితే అబ్బే నాకప్పుడే పెళ్ళేంటి, ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను అంటుంది. కానీ కాజల్ మాత్రం నేను పెళ్లికి రెడీ అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. అయితే దేవుడు వరమిచ్చిన పూజారి అడ్డుపడినట్లు పెళ్లి కొప్పుకున్నా నచ్చిన వరుడు దొరకడం లేదని చెప్పింది కాజల్. ఈ మాట చెప్పిన 2 రోజులకే తన స్పెషల్ పర్సన్ గురించి పోస్ట్ పెట్టి అందరి ఆలోచనలో పడేసింది. తాజాగా కాజల్ తన వ్యక్తి గురించి చెప్పకనే చెప్పింది. కాజల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో ఐస్ క్రీమ్ కప్స్ పట్టుకుని మొహం కనబడకుండా ఉన్న ఒక వ్యక్తి ఫోటోని షేర్ చేసి నా సంథింగ్ స్పెషల్ ఫేవరెట్ పర్సన్ కి బర్త్డే విషెస్ స్టేటస్ కూడా పెట్టింది. 2 ఐస్ క్రీమ్ కప్స్ కి ఒకే స్పూన్ ఉండటం, ఆ వ్యక్తి ఎవరో చెప్పకుండా ఫేవరెట్ అని చెప్పడంతో అందరి దృష్టి ఇప్పుడు కాజల్ పోస్ట్ పై పడింది. ఆ వ్యక్తి ఎవరైనా తన తోటి నటుడు అనుకుందామా అంటే మొహం దాచాల్సిన పనేముంది, పైగా ఇద్దరి చేతులకి ఒకే రకమైన వాచెస్ కూడా ఉన్నాయి. అందుకే ఆ స్పెషల్ ఇంకెవరో కాదు, తన మనసుకు నచ్చిన వాడే అని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అందుకే కాబోలు తనకు పెళ్లి చేసుకోవాలని ఉంది అని కోరిక బయటపెట్టి ఇప్పుడు మొహం దాచేసిన ఫోటో పెట్టి అభిమానుల్లో ఆసక్తి పెంచుతోంది. ఇక కాజల్ మరి ఇప్పుడైనా పెళ్లి వార్త చెప్తుందో లేక అంతా తూచంటుందో వేచి చూడాలి. ప్రస్తుతం కాజల్ కవచ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయిన తమిళ్లో 2 సినిమాలు, కన్నడలో 2 సినిమాల్లో నటిస్తోంది. త్వరలో రజనీతో కూడా ఒక సినిమాలో నటించబోతోంది.